శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి Pushkarini తటే రమయ రమమానాయ వెంకటేశాయ మంగళం అన్నట్టు శ్రీ వైకుంఠంలో విరక్తి చెందిన శ్రీ మహావిష్ణువు శ్రీ వరాహస్వామి ఆలయం ఎదురుగా ఉన్న Pushkarini ఆ నైరుతిలో ఉన్నట్లు మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ Pushkarini ముక్కోటి తీర్థాలు కలిసి అత్యంత పవిత్రమైన పుష్కరిణిగా మనకి పురాణాల్లో ఎంతోమంది ఋషులు వచ్చి ఈ పుష్కరిణిలో స్నానమాచరించడము, ఎంతోమంది రాజులు వచ్చి పుష్కరిణిలో స్నానమాచరించి పరమ పవిత్రులైపోయి కోరిన కోరికలన్నీ తీరుతూ ఉంటాయి. Tirumala Srivari ఆలయ దర్శన క్రమంలో కూడా తిరుమలకు వచ్చి స్వామి పుష్కరిణిలో స్నానమాచరించి శ్రీ వరాహస్వామి వారిని దర్శించుకున్న తర్వాతనే స్వామివారిని దర్శించుకుంటే ఫలితం పూర్తిగా ఉంటుంది. ఈ పుష్కరిణిలో ముక్కోటి తీర్థాలు కలిసి ఉండి అత్యంత మహిమాన్వితమైన పుష్కరిణిగా మనకి పురాణాల్లో చెప్పబడి ఉన్నది. ప్రత్యేకంగా పుష్కరిణిలో కూడా ఎనిమిది రకాలైన బావులు కూడా మనము Pushkarini క్లీన్ చేసే సమయాల్లో ఈ బావులను కూడా ప్రత్యేకంగా దర్శించుకోవచ్చు. అట్లాంటి పవిత్రమైన ఈ పుష్కరిణిలో స్నానం ఆచరించిన భక్తులకి సకల దోషాలు తొలగిపోయి స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరిణిలో ప్రతి ఏటా స్వామివారికి ఈ పాల్గొన మాసంలో ఐదు రోజుల పాటు వైభవంగా తెప్పోత్సవాలు నిర్వహిస్తారు. అట్లాగే మనకి బ్రహ్మోత్సవాలలో చివరి రోజున అవభృతోత్సవంగా చక్రస్నాన మహోత్సవాన్ని కూడా ఈ పుష్కరిణిలో వరాహస్వామి గట్టున వెలిసిన వేదిక పైన మనం వైభవంగా స్వామివారికి, శ్రీ మలయప్ప స్వామివారికి, శ్రీదేవి అమ్మవారికి, భూదేవి అమ్మవారికి, చక్రతాళ్వారి వారికి స్నపన తిరుమంజనాన్ని అవభృతోత్సవంగా వైభవంగా నిర్వహిస్తాము. అట్లాగే ప్రత్యేకమైన పర్వదినాలైనటువంటి అనంత పద్మనాభ స్వామి వ్రతము, ముక్కోటి ఏకాదశి తర్వాత ద్వాదశి రోజు చక్రస్నానాన్ని కూడా ఈ పుష్కరిణిలో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. తర్వాత కాలంలో ఈ Pushkarini ప్రాశస్త్యాన్ని విశేషంగా మనం ఆగమ శాస్త్రాలు, పురాణాల ద్వారా తెలుసుకున్న తర్వాత ఇటీవల కాలంలో కొన్ని దశాబ్దాల నుంచి స్వామివారి తిరువీధుల ఉత్సవం పూర్తయిన తర్వాత వెళ్ళేటప్పుడు పుష్కరిణిలో కూడా అష్టదిక్కులు ఎందు ప్రత్యేకంగా హారతి నిర్వహించడం, పుష్కరిణిలో స్వామివారికి మడుపును సమర్పించడం కూడా జరపబడుతూ ఉన్నాయి.